స్వామీజీగా మీరు ఎన్నో అంటే జనం మీ దగ్గరికి రావడానికి తాపత్రయపడతారు, మీకు పూజలు చేయడానికి తాపత్రయపడతారు, మిమ్మల్ని కలవడానికి ఇష్టపడతారు.
అవును అవును,
బట్ ఈరోజు మీరు వాళ్ళ గడప గడప తొక్కుతున్నారు.
నాకు అదే సమస్యమ్మా. ఇప్పుడు హిందూపురంలో చాలా చోట్ల పాపం వాళ్ళకి నన్ను ఎలా రిసీవ్ చేసుకోవాలో తెలియదు. ఈ కాకినాడ నుంచి, రాజమండ్రి నుంచి, విజయవాడ నుంచి జనాలు వచ్చి వాళ్ళు అన్నారు, మీరు మా ఊర్లో నిలబడొచ్చు కదా, మీరు తిరగకుండా మేము చేస్తాం. అది నాకు ఇష్టం లేదు, ఇక్కడ కావాలి. అక్కడ నేను నిలబడితే గెలిచేస్తాను. నలుగురితో నారాయణ, గుంపులో గోవింద, అంతే కదా. శతకోటి లింగాల్లో నేను ఒక లింగం అవుతాను. అది కాదు, నేను జ్యోతిర్లింగం కావాలి. నేను మామూలు లింగం కాదు, జ్యోతిర్లింగంగా కావాలి. ఇప్పుడు భారతదేశంలో 12 జ్యోతిర్లింగాలు కదా, అలాంటి జ్యోతిర్లింగాల్లో అత్యద్భుతమైన ఒక జ్యోతిర్లింగంలా నేను ప్రతిష్ఠ కావాలంటే నేను ఇక్కడ నడవాలి, నేను గడప తొక్కాలి, నేను ఆ కాలువలు దాటాలి, వాళ్ళు మురికి వాడల్లో ఉన్నటువంటి వాళ్ళ వాడల్లోకి వెళ్ళాలి. నేను నిన్న వెళ్ళింది ఆ డంప్ యార్డ్, ఆ కంపది చూస్తే నిజంగా నాకే చాలా బాధేసింది. కాబట్టి నా నిజాయితీతో నేను వెళుతున్నానమ్మా, నాకు ఒక స్పష్టత ఉంది.
ఇప్పుడు మీరు కాకినాడ అక్కడ అంతా పరిసర ప్రాంతాలన్నీ కూడా మీకు బాగా సుపరిచితం. అక్కడ మీకు చాలా మంది భక్తులు ఉన్నారు, వేలాది మంది.
వేలాది మంది.
పిఠాపురం ఎలా ఉండబోతుంది అంటే మీ కూటమి అభ్యర్థి అక్కడి నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు, వైసీపీ నుంచి వంగగీత పోటీ చేస్తున్నారు. అంటే ఎలా ఉంటుందనేది మీ అంచనా?
నాకు పవన్ కళ్యాణ్ గారి గురించి తక్కువ తెలుసమ్మా, నాకు పరిచయం లేదు, నేను కలవలేదు. వంగాగీత గారు నన్ను చాలాసార్లు కలిశారు ఆశ్రమంలో నేను ఉన్నప్పుడు. ఆవిడ మామూలు భక్తురాల్లాగా నన్ను, ఆవిడ వైసీపీలో ఉన్నా సరే నన్ను కలవడానికి టీడీపీ వాళ్ళు వస్తారు, జనసేన వాళ్ళు వస్తారు, కాంగ్రెస్ వాళ్ళు వస్తారు, మీకు తెలియదేమో కమ్యూనిస్టు వాళ్ళు వచ్చారు, అందరూ వస్తారు. దాంట్లో ఈవిడ కూడా ఒక భక్తురాల్లాగా నేను మొన్న యాగం చేసినప్పుడు వచ్చారు. నాకు ఆవిడ ఒక 15-20 ఏళ్ళగా పరిచయం. ఆవిడలో నేను కనిపెట్టింది ఏంటంటే, ఒకరిని అనవసరంగా తిట్టదు, ఏదన్నా సమస్య ఉంటే వెంటనే అడ్రస్ చేస్తుంది. ఇవి రెండు ఉన్నాయి. మూడోది, ఆవిడ ఒక్కొక్క స్థాయి ఎదుగుతూ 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 ఈ స్థాయికి వచ్చింది. ఆవిడ మీరు గమనించండి, ఒక్కొక్క స్థాయి ఎదుగుతూ వచ్చింది.
అవును.
రెండోది, ఆవిడ పార్టీలు మారారు, నేను కాదనను, అక్కడ ఆవిడ కొన్ని మారారు, తెలుగుదేశము, ప్రజారాజ్యము, తర్వాత వైఎస్ఆర్సీపీ, ఇలా మారుతూ వచ్చారు. కానీ ఆవిడికి మారాల్సిన పరిస్థితి. ఇప్పుడు నాలాగా ఆవిడ ఒంటరిగా వెళ్ళిపోతాను, నాకు ఇవ్వలేదంటే నేను ఒంటరిగా నిలబడతాను, కానీ ఇంకో పార్టీకి వెళ్ళను, నేను నా యొక్క సిద్ధాంతం ఇది అని పెట్టుకునేది నాకు చెల్లుబాటు అవుతుంది. కానీ అందరికీ అలాగనే ఉండాలని కోరుకోవడం నాకు కరెక్ట్ కాదు. ఎందుకంటే సమాజం అలాగా అంత పరిపక్వత, అంత పరిణితి రావాలంటే కష్టం. వ్యక్తుల మీద, నా మీద ఉందనుకోండి, సమాజంలో అవేర్నెస్ నేను క్రియేట్ చేస్తాను. కాబట్టి ఆవిడని గమనిస్తే ఆవిడ అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చింది. జడ్పీ చేశారు ఆవిడ, అలాగనే చాలా చాలా పెద్ద స్థాయిలో ఎంపీగా చేశారు, రాజ్యసభ సభ్యురాలుగా చేశారు, ఎంపీగా గెలిచారు, ఇవన్నీ చేసుకుంటూ వచ్చారు. కాబట్టి ఈరోజు ఆవిడికి ఒక పెద్ద ఛాలెంజే. ఎందుకంటే Pawan Kalyan is not a simple guy.
Yes.
కదా. మనం అంటే మామూలుగా అన్నీ పక్కకు పెట్టి మాట్లాడతాం. అతనికి ఉన్న ప్రభావము, అతనికి ఉన్న సినిమా గ్లామర్ కావచ్చు, ఆయనకున్న వాళ్ళ అన్నయ్య చిరంజీవి గారు, ఆయన ఒక లెజెండ్. ఆయన Chiranjeevi is a legend in a movie field. అవునన్నా కాదన్నా, ఎన్ని ఒడిదుడుకులున్నా ఎదుర్కొని నిలబడ్డ వ్యక్తి కాదంటారా? ఎన్నో కష్టాలు వచ్చాయి, ఆటుపోట్లు. కానీ చిరంజీవి గారిలో కూడా నాకు నచ్చిందంటే ఎప్పుడు ఎవరిని నోటికొచ్చినట్టు మాట్లాడతాయి, దూషించడు. సో కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. It's a big challenge. I wish. నేనైతే ఎప్పుడు ఒక స్త్రీకి ప్రాధాన్యం ఇస్తాను. నాకు అమ్మ అంటే ఇష్టం, మా నాన్నంటే ఇష్టం లేదని కాదు. సో ఆవిడ ఒక తల్లి, ఆ వంగా గీత గారు అక్కడ నిలబడ్డారు కాబట్టి చాలా గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. మంచిది. ఏం జరుగుతుందనేది కాలానికి విడిచిపెడతాం. ఇంకొక 7 రోజుల్లో నిర్ణయం అవుతుంది.
ఫైనల్లీ ఒక్కొక్క లీడర్ది ఒక్క మీరు కూడా వన్ సెంటెన్స్లో వన్ వర్డ్లో ఆన్సర్ చెప్పినా పర్లేదు.
యా,
చంద్రబాబు నాయుడు,
చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నటువంటిది ఏంటంటే, ఈరోజు చెప్పింది రేపు మర్చిపోతున్నారు. ఆయన ఫస్ట్ చెప్పింది ఏంటనంటే, ఈ సంక్షేమ పథకాలు ఇలా ఇచ్చుకుంటూ పోతే మనది ఒక వెనిజులా లాగా అయిపోతుంది, మనం దివాలా తీసిపోతాము, అర్థం పర్థం లేదన్న వ్యక్తి ఈరోజు 1,70,000 కోట్లు సంక్షేమ పథకాలకి కేటాయిస్తున్నారని అంటే నాకు అర్థం కావట్లేదు. ఎలా చెప్పారు, ఆయన ఎలాగ ఏం చేయగలరు అనేటువంటిది నాకు అర్థం కావట్లేదు.
జగన్మోహన్ రెడ్డి,
జగన్మోహన్ రెడ్డి ముండోడమ్మ, ఒక మొండితనం అంతే. ఆయనకి ఎంత మొండితనం అని అంటే తన వాళ్ళు చెప్పినా వినడు, పరాయి వాళ్ళు చెప్పినా వినడు, ఏది చెప్పినా వినడు. తనకు ఒకసారి ఎక్కింది ఏంటంటే ఆ మొండితనంలో నిలబడిపోతారు.
పురంధేశ్వరి,
ఆవిడ పురంధేశ్వరే.
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ గారికి కూడా నాకు అనిపించింది, ఆయనకి సరైన ఒక గురువు, సరైన ఒక ఛానలింగ్ ఉండుంటే he would have been a good force. He would have been. Now he lost it.
He would have it. Yes.
ఆయన ఏంటంటే, నా అభిప్రాయం చెప్తున్నాను, పార్టీల్లో కలవకుండా ఆయన నిలబడి ఉంటే ఈరోజు ఆయన వెనక 1,50,00,000 ఓటు బ్యాంకు నిర్మాణం అయింది. జగన్మోహన్ రెడ్డి కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళెవరు నిలబడలేకపోయేవారు. అంటే జగన్మోహన్ రెడ్డికి ఒక అవకాశం ఇచ్చారు కదా, ఇప్పుడు he would have been a right choice.
Yes.
నేను చిరంజీవి గారి విషయంలో కూడా అదే చెప్పాను. 2009లో రాంగ్ చాయిస్, 2014లో చిరంజీవి మెయింటైన్ అయ్యి ఉంటే ఆయన ముఖ్యమంత్రి. అలాగనే 2024లో పవన్ కళ్యాణ్ గారు అలానే మెయింటైన్ అయ్యి ఉంటే బీజేపీ కూడా అక్కర్లేదు ఆయనకి.
2020.
ఆయనకి బీజేపీ వద్దు, టీడీపీ వద్దు, ఏది వద్దు. జనాలు ఈ రెండు పార్టీలతో విసుగు చెందారు కదా, ఆయన ఒంటరిగా నిలబడి ఉంటే కష్టం రానివ్వండి. ఆయన రెండు చోట్ల ఓడిపోయారు. నేను అదే అన్నాను, ఎవరు ఓడిపోలేదు? ఎన్టీ రామారావు ఓడిపోయారు, ఇందిరాగాంధీ ఓడిపోయారు. అనంత మాత్రం ఆయన తక్కువవాడా? పవన్ కళ్యాణ్ ఏం తక్కువవాడేం కాదు, రెండు చోట్ల ఓడిపోయినంత మాత్రాన. కాబట్టి ఓటమి అనేది పక్కన పెడదాం. ఆయన కనుక పోరాడి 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 అలా నిలబడితే ఈరోజు ప్రజలకి ఆయన కావాల్సి వచ్చింది. ఎందుకంటే ఇక్కడ కూడా అదే అంటున్నారు. కాకపోతే ఆయన నిలబడలేక, అంటే ఎక్కడో షేక్ అయ్యారు, ఆయన వెళ్ళిపోయారు.
Paripoornananda Saraswati,
Paripoornananda Saraswati చెప్పాలి అని అంటే నాకొక్కటే, నాకుండేది ఒకే ఆస్తి, కళ్ళు లేని నా తల్లి. ఆవిడ వరకు, ఆవిడ కోసం నేను కొంత ఆలోచిస్తాను, కొంత భాగం, మిగతా భాగం అంతా నేను ఏం చేయాలో ఒక పని తీసుకుంటే దాని మీదనే ఆలోచిస్తాను. నాకుండే అదే, ఎందుకంటే నా ఆలోచనలకు వేరే స్కాటరింగ్ ఉండదు. మా అమ్మ గురించి కూడా నేను ఫోన్ చేసి, అమ్మ తిన్నావా, బాగున్నావా, మంచిగా ఉంది కదా అడుగుతాను. ఆవిడకి నేను ఒక హెల్పర్ని పెట్టున్నాను, హెల్ప్ చేస్తారు. ఎందుకంటే నా మీద ఆధారపడలేదు, ఆవిడకి వచ్చే కాస్త డబ్బుతో ఆవిడ బ్రతుకుతుంది. నాకు ఏ ఆస్తి ఇవ్వలేదు నా తల్లిదండ్రులు, వాళ్ళ దగ్గర లేదు, వాళ్ళు బతకడానికి ఉంది. మా నాన్నగారు చనిపోయారు కాబట్టి నాకు స్పష్టత ఉంది. మా అమ్మ గురించి కొద్దిగా ఆలోచిస్తాను రోజులో కొంతసేపు, మిగతా టైం అంతా నేను ఏం చేస్తున్నానో దాని మీద దృష్టి పెడతాను, ఫోకస్ చేస్తాను.
Thank you so much అండి, చాలా విషయాలు చెప్పారు. సో పరిపూర్ణానంద్ గారితో మాట్లాడిన తర్వాత నాకైతే ఒక విషయం స్పష్టంగా కనిపించింది ఏంటంటే, నేను అబ్జర్వ్ చేసింది, అంతంత మాత్రంగా రాష్ట్రంలో ఉన్న బీజేపీ అధినాయకత్వం ఇప్పుడు ఎవరైతే ఉన్నారో పురంధరేశ్వరి, ఆమె టీడీపీతో కలిసి ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల రాష్ట్రంలో బీజేపీకి చాలా నష్టం జరిగిందని. సో ఫ్యూచర్లో ఈయన అసెంబ్లీకి పంపించాలా వద్దా అనేది హిందూపురం ప్రజలు ఒక విచక్షణతో కూడిన నిర్ణయం తీసుకుంటే ఆయన అసెంబ్లీకి వెళ్తారు, వాళ్ళ కోసం ఫైట్ చేస్తానంటున్నారు. ఏదైతే అనంతపురం జిల్లా వెనకబడి ఉంటుందని అంటున్నారో దాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్ళడానికి కృషి చేస్తానంటున్నారు. అలానే బీజేపీ పార్టీని కూడా ఒక స్ట్రాంగ్ క్యాడర్ని తయారు చేసి ఆంధ్రప్రదేశ్లో నిలబెట్టడానికి తన వంతు కృషి చేస్తానంటున్నారు పరిపూర్ణానంద గారు. Thank you so much అండి.
Thanks అమ్మా.